జీవీఎంసీలో పనిచేస్తున్న కొందరు అధికారులు కింది స్థాయి ఉద్యోగుల పట్ల, సిబ్బంది పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తూ వారిని అవమానించే విధంగా ప్రవర్తిస్తున్నారు. తాము ఉన్నత స్థాయి అధికారులమని దురహంకారంతో ప్రవర్తిస్తున్నారు. నలుగురితో మంచిగా ఉంటూ కింద సిబ్బందితో ఎటువంటి సమస్యలు లేకుండా పనులు చేయించుకోవాల్సిన అధికారులు అహంకారంతో రెచ్చిపోతున్నారు. తాజాగా పారిశుద్ధ్య వాహన దళిత డ్రైవర్పై జీవీఎంసీ జోన్ 1 జోనల్ కమిషనర్ నోరు జారడమే కాకుండా భౌతిక దాడికి పాల్పడ్డారు. బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించారు.
వర్ధిల్లాలి క్యాబ్ డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి క్యాబ్ డ్రైవర్ల ఐక్యత. డ్యూటీలో ఉన్న క్యాబ్ డ్రైవర్పై చేయి చేసుకున్న కమిషనర్ని సస్పెండ్ చేయాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు.
బహిరంగంగా నలుగురు చూస్తూ ఉండగా ఆ దళిత డ్రైవర్పై దుర్భాషలాడుతూ చేయి చేసుకున్నారు. అందరి ముందు జోనల్ కమిషనర్ తనపై దాడి చేయడానికి తట్టుకోలేని ఆ డ్రైవర్ అవమాన భారంతో కుంగిపోయారు. విషయం తెలిసిన సిపిఎం నాయకులు రంగంలోకి దిగి బాధితుడికి అండగా నిలిచి జోనల్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. పారిశుద్ధ్య వాహన డ్రైవర్లు అందరూ ఈ ఆందోళనకు తమ మద్దతు తెలియజేశారు.
క్యాబ్ డ్రైవర్పై చేయి చేసుకున్న కమిషనర్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. కులం తక్కువని చేయి చేసుకున్న కమిషనర్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టాలి.
సొంత శాఖలోని సిబ్బందిపై జోనల్ కమిషనర్ వ్యవహరించిన తీరు పట్ల పలు విమర్శలు వస్తున్నాయి. తాను ఉన్నత ఉద్యోగిని అనే అహంభావంతో కింది స్థాయి సిబ్బంది పట్ల చులకన భావంతో చూడడం, వారిని వేధించడం చేస్తూ ఉండటంపై పలువురు సిబ్బంది మండిపడుతున్నారు. అయితే ఈ విషయం స్థానిక పోలీసుల వరకు వెళ్ళింది. దీంతో గత్యంతరం లేక రాజీకి కమిషనర్ రావడంతో విషయం అక్కడితో సద్దుమణిగింది. అయితే జోనల్ కమిషనర్పై ఎన్నో ఆరోపణలు వచ్చాయని సిపిఎం నాయకులు చెబుతున్నారు. ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తూ సిబ్బంది పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్న తీరుపై మండిపడుతున్నారు. అతని వల్ల ఏ రోజు కూడా ఏ కార్మికులకు కూడా ఎటువంటి మంచి జరగలేదని ఆరోపిస్తున్నారు. కాసులకు కక్కుర్తిపడి ఉన్నత స్థాయి వర్గాలకు వంత పాడుతూ వ్యవహరిస్తున్నారని తెలియజేస్తున్నారు. విషయం ఎంత జరిగినప్పటికీ కూడా స్థానిక పోలీసులు జోనల్ కమిషనర్కు అనుకూలంగా వ్యవహరించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జోనల్ కమిషనర్పై చట్టపరంగా కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
వర్ధిల్లాలి క్యాబ్ డ్రైవర్ల ఐక్యత. వర్ధిల్లాలి క్యాబ్ డ్రైవర్ల ఐక్యత. డ్యూటీలో ఉన్న క్యాబ్ డ్రైవర్పై చేయి చేసుకున్న కమిషనర్ని సస్పెండ్ చేయాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. క్యాబ్ డ్రైవర్పై చేయి చేసుకున్న కమిషనర్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. కులం తక్కువని చేయి చేసుకున్న కమిషనర్పై ఎస్సీ ఎస్టీ పెట్టాలి.